Me and my best friend Tarak coming together on the screen.
Hi friends, ఇప్పుడే RRR cinema నుంచి ఒక స్పెషల్ వీడియో అయితే వచ్చింది. దాని పేరే RRR the behind and beyond అనమాట. అంటే ఏం లేదు, RRR cinema అప్పుడు ఆ సినిమాని ఎలా తీశారు అంటే కొన్ని కొన్ని ఉంటాయి కదా చెప్పుకోవాల్సినవి, వాళ్ళు చెప్పాలనుకున్నవి. అంటే మేకింగ్ వీడియో అని కూడా కాదు, అంటే అది ఎలా తీశారు, వాళ్ళకున్న మెమోరీస్ ఏంటి, ఆ సినిమా ఎలా సాగింది షూటింగ్, ఇలా ఇవన్నీ పంచుకోవడానికి వీళ్ళైతే ఇదైతే తీస్తున్నారు. ఖచ్చితంగా ఇది అర్ధాంతరంగా ఇప్పుడు పుట్టుకొచ్చింది అయితే కాదనుకుంటున్నాను నేను. ఖచ్చితంగా RRR cinema పార్ట్ 2 అయితే ఉంటుందని గట్టిగా కొడుతుంది. ఇంక ఇది పక్కన పెడితే ఇప్పుడు వచ్చిన వీడియో చూసిన తర్వాత నిజంగా ఒక రకంగా చెప్పాలంటే నాస్టాలజిక్ ఫీల్స్ అయితే వచ్చినాయి. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావంటారు కదా, నిజంగా ఆ రోజులు అయితే మళ్ళీ రావు. ఒక్కసారి ఆ RRR cinema టైంలో జరిగిన ఇంటర్వ్యూలు కనుక మీరు కనుక చూసుకుంటే దాంట్లో మన rajamouli గారు, మన రామ్ చరణ్ గారు, మన జూనియర్ NTR గారు, అసలు వీళ్ళ ముగ్గురు మధ్యలో ఉన్న బాండింగ్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మరొక్కసారి ఆ రోజులైతే అలా గుర్తొచ్చి అలా వెళ్ళిపోయినాయి అంతే. ఇప్పుడు వచ్చిన ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీలో చాలా మందికి ఇంకా తెలియని విషయం ఏంటయ్యా అంటే రామ్ చరణ్ గారు, NTR గారు RRR cinema కోసమే ఫ్రెండ్స్ అయ్యారని చాలా మంది ఇప్పటికీ అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ RRR cinema start అవడానికంటే ముందే, అంటే ఇంకా చెప్పాలంటే ఒక డికేడ్ ముందు నుంచే రామ్ చరణ్ గారు, జూనియర్ NTR గారు అయితే బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. నిజంగా ఆ బాండింగ్ వాళ్ళకి అంతలా ఉంది కాబట్టి RRR cinema అనేది ఇప్పుడు మనం చూసిన విధంగా అయితే రూపొందించబడింది. నేనైతే పర్సనల్గా RRR సినిమాను చూసేది మాత్రం కేవలం NTR గారిని, రామ్ చరణ్ గారిని ఒకే ఫ్రేమ్లో చూడడానికే నేనైతే ఆ సినిమా అయితే చూస్తూ ఉంటా. ఎప్పటికీ వాళ్ళిద్దరి మధ్య ఉండే బాండింగ్ కానీ అసలు నిజంగా ఫస్ట్ హాఫ్ అయితే క్లాసిక్ అనే చెప్పాలి, ఒక రేంజ్లో ఉంటుంది నాకైతే RRR cinema first half అయితే. అయితే మరొకసారి ఈ RRR cinema టీంని అయితే మనం థియేటర్లో అయితే చూడబోతున్నాం. అవును, మీరు విన్నది నిజమే. అంటే సినిమా అయితే కాదు కానీ ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు వీడియో వస్తుంది అనుకున్నాం కదా, RRR the behind and beyond, అది వీడియో అంటే ఆ వీడియోని థియేటర్లో రిలీజ్ చేయడానికి వీళ్ళైతే ప్లానింగ్ అయితే జరుగుతుంది. అంటే థియేటర్లో రిలీజ్ అవుతుందంటే సినిమా రేంజ్లో అయితే ఓ హడావుడి చేసి అయితే రిలీజ్ అయితే అవ్వదు. కొన్ని సెలెక్టెడ్ థియేటర్స్లోనే December 20న ఈ వీడియోని అయితే వీళ్ళైతే రిలీజ్ చేయబోతున్నారు. అందరూ ఈ వీడియో గురించి ఎందుకు వెయిట్ చేస్తున్నారు అయ్యా అంటే, ఈ వీడియో లాస్ట్లో RRR పార్ట్ 2 గురించి, RRR cinema పార్ట్ 2 గురించి ఏమైనా లీడ్ ఇస్తారా అనే ఆలోచనతో అయితే అందరూ ఉన్నారు. నిజంగా అది గనక ఇస్తే ఈసారి వరల్డ్ వైడ్గా RRR cinema sound అయితే వేరే లెవెల్లో వినపడిద్ది. అంటే ఫస్ట్ పార్ట్కే ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అయితే వచ్చింది ఈ సినిమాకి. ఇప్పుడు పార్ట్ 2 గనక వస్తే సౌండ్ అయితే డబల్ త్రిబుల్ వినపడిద్ది. సరే చూద్దాం మరి పార్ట్ 2 గురించి వీళ్ళు ఏమన్నా లీడ్ ఏమైనా వదులుతారా లేకపోతే ఓన్లీ పార్ట్ 1 గురించే చూపిస్తారా అనేది మనకు తెలియాలంటే December 20 వరకు అయితే తెలియాలి. ఎవరికైనా ఈ ట్రైలర్ కనుక దొరకపోతే రామ్ చరణ్ గారి ట్విట్టర్ అకౌంట్లో, అలాగే DVV entertainment Twitter అకౌంట్లో అయితే ఈ వీడియో అయితే ఉంది, వెళ్ళి అయితే చూడండి. Thank you.